ప్రభావతి వాళ్ళ ఆయన వస్తే దాన్ని పొగరు చూసారా అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయనతో చెప్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ ఆయన ఏమో నీ మూర్ఖత్వమే చూశాను, మూర్ఖత్వం అన్ని వేళలా పని చేయదు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట వాళ్ళ ఆయన. ఇంటి బయట బాలు ఏమో కారు మీద నిల్చొని ఏమో ఇల్లు కట్టి చూడు, కళ్ళు తాగి చూడు, ఇల్లు కట్టి చూడు, కళ్ళు తాగి చూడు అని పాట పాడుతూ డప్పు కొడుతూ ఉన్నాడనమాట. అప్పట్లోగా మీనా గేటు తీసి బయటకు వచ్చేసేమో వాళ్ళ ఆయన్ని బయటకు ఇలాగైతే తోస్తుందనమాట. తోసేసరికి ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు బాలు. ఇంట్లోకి రాకుండా ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పేసి అయితే గట్టిగా తోసిందనమాట మీనా. ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటూ, నువ్వు శపథాలు చేస్తూ ఉంటే మరి నేనే కదా తిప్పలు పడాల్సింది, ఇల్లు కట్టదామని చెప్పేసి నువ్వు శపథం చేసావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. అయితే ఇప్పుడు ఏం చేద్దామని అని చెప్పేసి మీనా అడిగితే, ఇల్లు కట్టాలని మన ఆలోచనకి ఈరోజే పునాది వేయాలని నేను ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అయితే తన బండిలో ఉన్న వెనక టిక్కీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాడనమాట. మొత్తం బెడ్డలు అయితే ఉన్నాయన్నమాట. ఇటుకలతో ఏం చేస్తామండి అని చెప్పేసి అయితే మీనా అడుగుతూ ఉంటుందన్నమాట. ఇటుకలు చేసి మీనా అయితే ఇటుకలా అనేసరికి బాలు ఒక్కసారిగా షాక్ అయ్యాడనమాట. ఇటుకలతో ఏం చేస్తామండి, ఎవరిని కొట్టడానికి తెచ్చారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట మీనా. మనం రూమ్ కట్టడానికి అని చెప్పేసి అయితే బాలు ఆన్సర్ చేస్తున్నాడు. మాటలు విన్న బాలు అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడనమాట. అయినా ఇటుకలతో రూమ్ ఎలా కడతామండి, ఆ మాత్రం ఇటుకలతో కూడా అసలు రూమ్ కట్టడం సరిపోదు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట మీనా. ఒక ఇటుక బెట్టి ఓనరు నాకు కస్టమరు, అతను డ్రాప్ చేసినప్పుడల్లా నాకు ఇలా ఇటుకలు ఇస్తూ ఉన్నారనమాట. సో ఇక నుంచి నేను అతను డ్రాప్ చేసినప్పుడల్లా డబ్బులు కాకుండా ఇటుకలు తీసుకొస్తాను అని చెప్పేసి అయితే మీనాతో అంటూ ఉన్నాడు అనమాట. మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అయితే నా దగ్గరికి పూలు కొనడానికి ఒక సిమెంట్ అతనైతే వస్తారు, అతని దగ్గర నేను డబ్బులకి బదులుగా నేను సిమెంట్ తీసుకొస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. ఈ ఆనందంలో తనకి ముద్దొచ్చి బాలుకి అయితే ముద్దు పెడుతూ ఉంటుందన్నమాట. అమ్మో ఇటుకలు తెస్తేనే ఎంత హ్యాపీ అయితే ఇల్లు కడితే ఎంత హ్యాపీ అవుతుందో అని చెప్పేసి అంటున్నాడు.